Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ అయిపోయే టాపిక్ ఏంటండి అంటే సుప్రీంకోర్టు యొక్క 52nd chief జస్టిస్గా మనకి BR గవాయ్ గారు అనమాట ప్రమాణ స్వీకారం చేయడం జరిగిందండి. సో ఈ వీడియోలో ఆ డీటెయిల్స్ మనం డిస్కస్ చేద్దామండి. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన Balu IQ ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ ద్వారా మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే మీకు అందులో ఫుల్ ఫ్లెజ్డ్ కంటెంట్ అయితే అవైలబుల్ ఉంటుంది. Indian polity, Indian history, Indian economy ఈ మూడు సబ్జెక్టులు నేను చెప్పాను. జాగ్రఫీ మురళీకృష్ణ సార్ చెప్పడం జరిగింది. అలాగే జనరల్ సైన్స్ మీకు అందుబాటులో ఉంది. మీకు general studies with mental ability అన్ని కోర్సెస్ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడితే చాలా డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్తో ఉంటాయి మీకు అన్ని. మరి ఒకసారి చూసినట్లయితే మనకి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా మనకి BR గవాయ్ గారు అనమాట ప్రమాణ స్వీకారం చేశారండి. మరి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ యొక్క రిటైర్మెంట్ ఏజ్ తీసుకుంటే మనకి 65 ఇయర్స్ అనమాట. రిటైర్మెంట్ ఏజ్ మనం ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఈ సంవత్సరం అంటే 2025 నవంబర్ 23 వరకు అనమాట గవాయ్ గారు వచ్చేసి మనకి పదవిలో ఉంటారనమాట యాక్చువల్లీ. అయితే BR గవాయ్ గారు ఇదివరకు మనం తీసుకుంటే చాలా ధర్మాసనాలు, దాదాపు 700 ధర్మాసనాలు అనమాట ఆయన మెంబర్గా ఉన్నారండి. అలాగే చాలా సంచలనాత్మకమైన తీర్పులైనటువంటి నోట్ల రద్దు, మనకి డిమానిటైజేషన్ చేశారు కదా, దాని మీద జడ్జిమెంట్ ఇవ్వడం కానీ, లేదంటే ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి జడ్జిమెంట్ విషయంలో అవ్వచ్చు, ఓకే, లేదా మల్టిపుల్ జడ్జిమెంట్స్ అంటే అలాగే 370 ఆర్టికల్ ఏదైతే మనకి జమ్మూ కాశ్మీర్కి సంబంధించినటువంటి 370 ఆర్టికల్ రద్దు విషయంలో కానీ, నెక్స్ట్ అలాగే ఎలక్షన్ బాండ్స్కి సంబంధించి, ఎలక్ట్రల్ బాండ్స్కి సంబంధించి అంటే రాజకీయ పార్టీల ఎలక్ట్రల్ బాండ్ విషయంలో ఓకే జడ్జిమెంట్ కానీ, ఇవన్నీ కూడా హిస్టారికల్ జడ్జిమెంట్స్ ఇచ్చినటువంటి BR గవాయ్ గారు అనమాట 52వ చీఫ్ జస్టిస్గా అనమాట మనకి ప్రమాణ స్వీకారం చేశారండి. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు అనమాట ప్రమాణ స్వీకారం చేయించారు. అయితే మనకి 51st chief justice మనకి సంజీవ్ ఖన్నా గారు అనమాట. సంజీవ్ ఖన్నా గారు పదవీకాలం ముగియడంతో మనకి చీఫ్ జస్టిస్గా మనకి గవాయ్ గారి పేరును అనమాట సిఫార్సు చేయడం జరిగింది. అలాగే BR గవాయ్ గారికి ఇంకొక ఇంపార్టెన్స్ ఏంటంటే మనకి ఫస్ట్ మనకి దళిత్ చీఫ్ జస్టిస్ వచ్చేసి మనకి కేజీ బాలకృష్ణన్ గారు అండి. అలాగే సెకండ్ దళిత్ చీఫ్ జస్టిస్గా మనకి ఈయన ఉన్నారనమాట, BR గవాయ్ గారు ఉన్నారు. సో చాలా చాలా ఇంపార్టెంట్. మరొకసారి మనం అబ్జర్వ్ చేసినట్లయితే మనకి BR గవాయ్ గారి యొక్క ప్రమాణ స్వీకారానికి కూడా మనకు అందరూ అటెండ్ అయ్యారండి. మనకి Prime Minister of India, అలాగే వైస్ ప్రెసిడెంట్ ఎంపికయ్యారు, అలాగే మాజీ రాష్ట్రపతి మనకి కూడా మనకి రామ్నాథ్ కోవింద్ గారు కూడా వచ్చారనమాట. అలాగే స్పీకర్ ఓం బిర్లా గారు, అలాగే సెంట్రల్ మినిస్టర్స్ రాజ్నాథ్ సింగ్ గారు, వీళ్ళంతా కూడా మనకి అటెండ్ అయితే అవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో మనం రామ్నాథ్ కోవింద్ గారు కనుక తీసుకున్నట్లయితే లేటెస్ట్గా మనకి ఏదైతే మనకి one nation one election Jameel ఎలక్షన్స్కి సంబంధించినటువంటి రికమెండేషన్స్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఓకే, సో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి ఎంపికయ్యారు. ఒకసారి చూద్దాం మనం. ఓకే, భారత 52వ ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయ్, BR గవాయ్ అంటే భూషణ్ రామకృష్ణ గవాయ్ గారు ప్రమాణ స్వీకారం చేశారు. రాష్ట్రపతి భవన్లో గణతంత్ర మండపంలో జరిగినటువంటి కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆయనతో హిందీలో ప్రమాణం చేయించారు. ఈ కార్యక్రమానికి ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా, ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రులు రాజ్నాథ్ సింగ్, అమిత్ షా, జేపీ నడ్డా, అర్జున్ రామ్ మేఘవాల్, అలాగే మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ తదితరులు హాజరయ్యారు.
అలాగే ఇక్కడ మనం చెప్పుకున్నాం జస్టిస్ కేజీ బాలకృష్ణన్ గారి తర్వాత ఓకే రెండవ దళిత్ చీఫ్ జస్టిస్ అనమాట ఈయన. మరి బౌద్ధుల నుంచి ఈ పీఠాన్ని అధిరోహించిన తొలి వ్యక్తి అయినా. ఓకేనండి. సో బౌద్ధ మతానికి చెందినటువంటి పర్సన్ అనమాట. ఓకే, బుద్ధిజం అనమాట తీసుకున్నారు. 1960 నవంబర్ 24న మహారాష్ట్రలో అమరావతిలో జన్మించారండి. ఆయన 1985లో న్యాయవాద వృత్తి జీవితాన్ని ప్రారంభించారు. నాగపూర్, అమరావతి నగరపాలక సంస్థలు, ఓకే, అలాగే వీటి విశ్వవిద్యాలయాలు కూడా స్టాండింగ్ కౌన్సిల్లో కూడా మెంబర్గా ఉన్నారనమాట ఈయన. సో చాలా ఇంపార్టెంట్, ఈయనకి సంబంధించి మనకి చాలా డీటెయిల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి మనకి. ఓకే, అలాగే BR గవాయ్ గారికి సంబంధించినటువంటి ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏంటంటే వాళ్ళ ఫాదర్, వాళ్ళ నాన్నగారు వచ్చేసి ఆల్రెడీ మాజీ గవర్నర్గా చేశారనమాట. ఎవరంటే ఆర్ఎస్ గవాయ్ గారు అండి. ఈయన అంబేద్కర్ వాది, బీహార్ మరియు కేరళ రాష్ట్రాల గవర్నర్గా, అంతకుముందు ఎంపీగా కూడా ఆయన సర్వీసెస్ ఇవ్వడం జరిగింది. అయితే BR గవాయ్ గారు మాట్లాడుతూ ఏం చెప్పారంటే, నాకు పాలిటిక్స్ మీద ఎలాంటి ఆసక్తి లేదు ప్రస్తుతానికి. ఓకే, సో రిటైర్మెంట్ అయిన తర్వాత నేను ఏ రాజకీయాల్లో ఉండను అని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. ఓకే, సో ఎందుకంటే ఇతర పదవులన్నీ కూడా సీజేఐ కంటే తక్కువ అని చెప్పేసి ఆయన యొక్క అభిప్రాయం అనేది వ్యక్తం చేయడం జరిగిందనమాట. సో ఓకేనండి. సో ఇది మనకి BR గవాయ్ గారికి సంబంధించి. సో 2025 నవంబర్ 23 వరకు పదవీ కాలంలో ఉంటారనమాట. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటండి అంటే మనకి ఎప్పుడైనా సరే okay chief justice of India అయ్యేటప్పుడు ఏంటంటే ఎంత పదవీ కాలం 65 ఇయర్స్ అంటే రిటైర్మెంట్ ఏజ్ వచ్చినంత వరకు ఎంత పదవీ కాలం ఉంటే అంత పదవీ కాలం ఉంటారు. కొంతమంది 60 అయినా 64 అయినా 64.5 అయినా సరే ఉంటారనమాట. యాక్చువల్లీ అంటే సీనియారిటీని బట్టి వస్తుందన్నమాట. యాక్చువల్లీ మనకి వైవి చంద్రచూడ్ గారు అండి, దాదాపు 7 సంవత్సరాలు 140 రోజులు అనమాట. వైవి చంద్రచూడ్ గారు లాంగెస్ట్ సర్వింగ్ మనకి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా అనమాట. ఓకేనండి. సో చాలా ఇంపార్టెంట్, గవాయ్ గారికి సంబంధించి క్వశ్చన్ గ్యారంటీకి వచ్చే అవకాశం ఉంది. ఓకేనా. సో ఇది ఈ వీడియోకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. నెక్స్ట్ వీడియోలో మనం మరిన్ని ఇంపార్టెంట్ Current affairs ఇన్ఫర్మేషన్తో కలుద్దాం. నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో లింక్లో మన యాప్ అనేది ఉంటుంది, దాని ద్వారా మీరు మన యాప్ని ఇన్స్టాల్ చేసుకుంటే ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మీకు ఇండియన్ పాలిటిక్స్ సంబంధించి చాలా చెప్పాను. కరెంట్ పాలిటీ కూడా మీకు అప్పటికప్పటికి అప్డేట్ అవుతుంటుంది. That's it for today. Thank you very much all of and wish you all the best.